మన వాళ్ళందరికీ హలో అండి. మన ఆడవాళ్ళు బయటకు వస్తే ఒక షాపింగ్ తోటి అయిపోద్ది అనుకుంటున్నారా? మనం కొన్నా కొనకపోయినా పోయి కళ్ళతోటని చూసి రావాలన్నమాట. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ వచ్చినాయేమో, మంచి ఏమన్నా ఈ ఎండలకి కాటనే బాగుంటాయి కదా. అందులో నాకు టైలరింగ్ వచ్చు, ఇంకా నేనే స్టిచ్ చేసుకోవచ్చు కదా, ఆ కుట్టుకూలు తగ్గిపోద్ది అన్నట్టు వచ్చాను. కలెక్షన్ మంచిగా ఏమన్నా ఉన్నాయేమో. షాప్ ఆమె డ్రెస్ వేసుకున్నామె, పిల్లోడేమో షాప్ ఆమె కొడుకు. నేను చక్క బాగా హాయ్ చెప్తారు, ఆంటీ మీరేం చక్కగా వీడియో తీసుకున్నా అంటే అని అంటాడు ఆ పిల్లోడు. పిల్లోడి పేరు వచ్చేసి కౌశిక్ అనమాట. పేరు బాగుంది కదా. ఆవిడ పేరు వచ్చేసి అమృత అనమాట. ఎవరన్నా దేవరకొండలో, మన దేవరకొండలో షాపింగ్కి రావాలంటే శారీ సెంటర్ అనమాట.
అమృత
ఇది వచ్చేసి విష్ణు కాంప్లెక్స్ పక్కన రోడ్డే అనమాట. ఎవరన్నా రావాలనుకున్న వాళ్ళు వచ్చి ఈ దగ్గర మంచిగా పర్చేస్ చేసుకోవచ్చు. నేనేమన్నా ప్రమోషన్ చెప్తున్నా అనుకుంటున్నారా? కాదులేండి, ఇవి నాకు ఎప్పటి నుంచో తెలుసు అనమాట, అందుకని చెప్తున్నాను.
ఊర్లో కూడా.
నా సబ్స్క్రైబర్లు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి ఇక్కడ తీసుకుంటారు కదా. శారీస్, డ్రెస్సులు, బ్లౌజ్ పీసులు అన్నీ అయితే ఉంటాయి అబ్బా.